45వ సర్గము. మీరు అయోధ్యకు మరలిపొండు అని శ్రీరాముడు తనను అనుసరించివచ్చుచున్న ప్రజలకు హితవుపలుకుట మీరే అయోధ్యకు మరలిరండు, లేదా మేము మీవెంట వచ్చుటకు అనుమతింపుడు అని విప్రోత్తములు శ్రీరాముని వేడుకొనుట. మహానుభావుడైన శ్రీరాముడు తండ్రి మాటను నిలబెట్టుటకై దీక్షవహించి వనవాసమునకు వెళ్ళుచుండగా అయోధ్యావాసులెల్లరును భక్తి విశ్వాసములతో ఆయనను అనుసరించిరి. త్వరలో మనకడకు వీరు తిరిగి రావలెనని కోరుకొనువారు తమ ఆత్మీయులను ఎక్కువ దూరము అనుసరింపరాదు అను నియమ ప్రభావమున దశరథ మహారాజు ఇతర అంతఃపురజనులు అతికష్టము మీద వెనుదిరిగిరి. కాని శ్రీరాముని రథము వెంట పరుగిడు అయోధ్యవాసులు మాత్రము తమ ఇండ్లకు మరలి రాలేదు. ఏలనన సద్గుణ సంపన్నుడుగా వాసుకెక్కిన శ్రీరాముడు అయోధ్యానగర పౌరులందరికిని నిండుపున్నమనాటి చంద్రుని వలె ఎంతయు ఆహ్లాదకరుడు. తన అయోధ్యావాసులు రామ మరలుము మరలుము అని ఎంతగా ప్రార్థించుచున్నను వినక శ్రీరాముడు తన తండ్రి మాటను నిల్పుటకే వనాభిముఖుడై ముందునకు సాగెను. శ్రీరాముడు తనను అనుసరించి వచ్చుచున్న ప్రజలను కరుణాపూరిత నయనములతో త్రాగుచున్న వానివలె జూచుచు వారిని తన కన్నబిడ్డలవలె భావించుచు వాత్సల్యముతో ఇట్లు నుడివెను. ఓ పౌరులారా, మీరందరునూ నాపై ఇంతటి ప్రేమాదరములను చూపుచున్నందులకు సంతోషము. కాని ఇంతకంటెను రెట్టింపు ఆదరాభిమానములను భరతునిపై చూపుడు, అప్పుడు నాకు ఇంకను ఎక్కువ సంతోషము కల్గును. కైకేయీదేవి కుమారుడైన ఆ భరతుడు మిగుల ఉత్తముడు. అతడు మీకు తగినంతగా ప్రీతిని గూర్చుచు మేలు చేయగలడు. అతడు వయస్సున చిన్నవాడేనను మిక్కిలి జ్ఞానసంపన్నుడు, మృదుస్వభావముగలవాడు, పరాక్రమశాలి, సద్గుణనిధి. అతడు మీకు తగిన ప్రభువు కాగలడు. ఆయన పాలనలో మీరు నిర్భయముగా నుండవచ్చును.
భరతుడు రాజోచిత లక్షణములు విశేషముగా గలవాడు. అందువలననే మహారాజు ఆయనను యువరాజును గావించుటకు నిర్ణయించెను. కావున నేనును లక్ష్మణ శత్రుఘ్నాదులను మీరును రాజశాసనమును శిరసావహింపవలసియున్నది. నేను వనములకు వెళ్ళిన పిదప మహారాజుగారి మనస్సునకు ఊరట గల్గునట్లు ఆయనకు అనువుగా మసలుకొనుడు. అది నాకు తృప్తిని గల్గించును.
శ్రీరాముడు పితృవాక్య పరిపాలనయందే స్థిరచిత్తుడే అందులకు అనుగుణముగా ప్రజలకు ఎంతగానో హితవచనములను పలికెను. కాని వారు మాత్రము తమ మనస్సులలో శ్రీరాముడే తమకు రాజుగావలెనని కోరుకొనుచుండిరి. లక్ష్మణసహితుడైన శ్రీరాముడు పురజనులను అందరినీ త్రాళ్లతో కట్టివేసినట్లుగా తన గుణ ప్రభావములచే బంధించెను. అప్పుడు వారు పెళ్ళిబుకుచున్న అశ్రుధారలతో దీనవదనులైయుండిరి. రామలక్ష్మణుల గుణప్రభావములచే ఆకర్షితులై పౌరులు ఏమీయు పలుకజాలక మిన్నకుండిరి. ఆ పౌరులలోని బ్రాహ్మణులు జ్ఞానసంపన్నులు, వయోవృద్ధులు, తపోబలముగలవారు.
ముసలివారగుటచే వారి శరములు వణుకుచుండెను. దూరము నుండియే వారు ఇట్లు పలికిరి: శ్రీరాముని రథమును వేగముగా లాగకొనిపోవుచున్న ఓ మేలుజాతి గుర్రములారా, మీరు వనములకు వెళ్ళవద్దు. స్వామి హితమునకై వెనుకకు మరలుడు. పశుపక్షుల వినికిడి శక్తి బలమైనది. అందున అశ్వముల మీ శ్రవణశక్తి ఇంకను గొప్పది. కనుక ఓ అశ్వములారా, మరల మిమ్ము ప్రార్థించుచున్నాము. మీరు నగర మార్గమునకు మరలుడు. ప్రభువైన శ్రీరాముడు ధర్మాత్ముడు, ఆయన మనస్సు నిర్మలమైనది. ఆయన చల్లని మనస్సు గలవాడు, బలమైన చక్కని దీక్షగలవాడు, మహావీరుడు. అట్టి మహాపురుషుని వనముల నుండి పురమునకు చేర్చవలెనేగాని నగరము నుండి వనములకు గొనిపోరాదు. ఈ విధముగా ఆర్తితో విలపించుచు అర్థించుచున్న ఆ వృద్ధ బ్రాహ్మణులను గాంచి శ్రీరాముడు వెంటనే రథము నుండి క్రిందికి దిగెను.
వనవాసదీక్షాబద్ధుడైయున్న శ్రీరాముడు బ్రాహ్మణోత్తముల వచనములను విన్న పిదపగూడ రథముపై వెళ్ళుట ఉచితముగాదని తలంచిన వాడై సీతాలక్ష్మణులతో గూడి రథము నుండి దిగెను. ఆ విప్రులు తమను జేరువరకు తిన్నగా నడువసాగెను.
దయామయుడును ఆదర్శవర్తనుడును ఆయన శ్రీరాముడు పాదచారులే వచ్చుచున్న ఆ ద్విజోత్తములను వీడి రథముపై వెళ్లజారకపోయెను. తండ్రియాజ్ఞను నెరవేర్చుటకై స్థిరనిశ్చయముతో వనములకు జనుచున్న శ్రీరామునిగాంచి ఆ ద్విజులు నివ్వెరపోయిరి. పిదపవారు మిక్కిలి పరితపించినవారే శ్రీరామునితో ఇట్లు నుడివిరి: రఘునందన, నీవు బ్రాహ్మణ హితైషిని కనుక ఈ బ్రాహ్మణ సమాజమంతయును నిన్ననుసరించివచ్చును. అంతేగాదు, ఈ అగ్నిహోత్రములు కూడా బ్రాహ్మణుల భుజస్కంధములను అధిష్ఠించి మీ వెంట వచ్చును. మేము నిత్యాగ్నిహోత్రులము కావున మా అగ్నిహోత్రములను తీసుకొని మీ వెంట నడుతుము. వాజపేయగము చేయుట వలన మాకు ఛత్రములు లభించినవి. శరత్కాలమేఘముల వలె తెల్లనైన ఈ గొడుగులు కూడా మా వెంట వచ్చుచున్నవి చూడుము. గొడుగులు లేనందువలన మీరు సూర్యకిరణముల తాపమునకు గురియగుచున్నారు. వాజపేయ యాగముల వలన మాకు లభించిన ఈ ఛత్రములతో మేము మీకు నీడను కల్పింతుము. నాయనా, ఇంతవరకును మా బుద్ధి అనవరతము వేదమంత్రముల పఠనపాఠనముల పఠించుట నేర్పుట యందే నిమగ్నమయ్యున్నది. కాని నేటి నుండి అది మీ వెంట వనవాసమునే కోరుకొనుచున్నది. వేదములే మీకు సర్వసంపదలుగదా. వాటిని మీరు వీడివచ్చుట ఎట్లు? గృహస్థులైన మీరు మీ భార్యల రక్షణ బాధ్యతలను పరిత్యజించివచ్చినచో వారి గతి ఏమి అని నీవు మమ్ము ప్రశ్నింపవచ్చును. ఆ సందేహమునకు ఏమాత్రము తావులేదు. మా పాలిట మహాసంపదలైన వేద శాస్త్ర ములు మా హృదయములయందేయున్నవి కనుక అవి సురక్షితములు. ఇక మా ధర్మపత్నుల విషయము, వారు పతివ్రతలు కావున వారి పాతివ్రత్యములే వారికి భద్రకవచములు.
మేమును నిన్ను అనుసరించి వనములకు వచ్చుటకే నిశ్చయించుకొంటిమి. ఈ నిర్ణయమునకు తిరుగులేదు. నీవు పితృవాక్య పరిపాలన రూపమైన ధర్మమునే పాటించుచు ముందునకు సాగుచున్నప్పుడు మాకు ఇతర ధర్మమీమాంసములతో పనియేమి? నిన్ననుసరించుటయే మాకు పరమధర్మము. ధర్మాచరణమునందే స్థిరముగా నిలిచియుండువాడా, మేము తలలు నెరిసిన వృద్ధులము ఈ నేలపై సాగలపడి నీకు నమస్కరించుచున్నాము. నా విష్ణు పృథవిపతి విష్ణువు యొక్క అంశను కలిగియున్నవాడే రాజు పాలకుడు అగును. అనగా ప్రతి భూపతి పాలకుని లోను విష్ణువంశయుండి తీరును. కావున ప్రభువు బ్రాహ్మణులకును వంద్యుడు. శ్రీరాముడు ఆ మహావిష్ణువు యొక్క అవతారమే గనుక ఇచట దీనిని గూర్చి ప్రత్యేకముగా చెప్పవలసనది ఏమున్నది? మా ప్రార్థనను మన్నించి అయోధ్యకు మరలేరమ్ము. నాయనా, ఇక్కడికి వచ్చిన బ్రాహ్మణులలో పెక్కుమంది నీవు అయోధ్యకు రావలెనను కోరికతో యజ్ఞకార్యములను తలపెట్టియున్నారు. నీవు ఇప్పుడు అయోధ్యకు మరలివచ్చుటతో వారి ప్రయత్నములు సఫలములగును.
ఓ రామ, కేవలము మానవులేగాక ఈ లోకమునందలి చరాచర ప్రాణులన్నీయును నీయందు భక్తి శ్రద్ధలు గలిగియున్నవి. నీవు మరలివచ్చుటకై ఎంతగానో ఆరాటపడుచు అర్థించుచున్న ఆ ప్రాణులను నీవు కనికరింపుము.
మహోన్నతములైన వృక్షములు సైతము వెంటనే నీవు అయోధ్యకు మరలుటకై ఎంతయు తపనపడుచు నిన్ననుసరింపజూచుచున్నవి. కాని వేళ్లు వేర్లు మాత్రము వాటిని కదలనిచ్చుటలేదు. చేనదలేక ఆ చెట్లు పెనుగాలులతో శృతిగలిపి నీకొరకై బిగ్గరగా ఏడ్చుచున్నవి.
ఓ రఘురామ, నీవనగమన కారణముగా పక్షులన్నీయును దిగులు చెంది ఆహార సంపాదనమునకును ప్రయత్నింపక ఆకలి దప్పులను మరచి చెట్ల కొమ్మలపై అచ్చటచ్చట చేరి దైన్యముతోనున్నవి. సకల ప్రాణులయడను దయాపరుడవైన నీవు అయోధ్యకు మరలుటకై అవి తమ అరుపుల ద్వారా నీకు మొరపెట్టుకొనుచున్నవి.
వనవాసమునకై వెళ్ళుచున్న శ్రీరాముని అయోధ్యకు మరలించుటకై ఆ బ్రాహ్మణులందరూ ప్రాధేయపడుచు గగ్గోలు పెట్టుచుండగా ఇంతలో తమసానదియు శ్రీరాముని వారించుటకై అడ్డునిల్చినదాయనునట్లు అచ్చట కన్పట్టెను. సుమంత్రుడుగూడా రథము తమసానది తీరమునకు చేరగనే ప్రయాణశ్రమచే అలసియున్న గుర్రములను రథము నుండి విప్పి వాటిని అటునిటు త్రిప్పెను. స్వభావమును అనుసరించి అవి భూమిపై పొరలాడెను.
పిమ్మట అతడు నీరు త్రాగించి ఒడలు కడిగి మేయుటకై వాటిని తమసానదీ తీరమున వదలెను.
వాల్మీక మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 45వ సర్గము సమాప్తము.